స్తోత్రం. క్రీస్తు నామమున ప్రియ సహోదరి సహోదరులకి వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరు బాగున్నారా? దేవుని యొక్క వర్తమానాలను మనం ప్రేమించాలి, దేవుని వాక్యమును ప్రేమించాలి. వాక్యమే దేవుడై ఉన్నాడు. నేటి దినాల్లో లోకానికి ఎలా శ్రమలు వస్తున్నాయో మనం చూస్తూ ఉన్నాం. వ్యాధి బాధలను మనం చూస్తూ ఉన్నాం. ఇలాంటి పరిస్థితుల్లో దేవుని బిడ్డలమైన మనము ప్రభువును కలిగి ఉన్నామంటే అది ఎంతో గొప్ప అదృష్టం. కాబట్టి ప్రభు బిడ్డలముగా ప్రభువును ఆరాధన చేస్తూ స్తుతిస్తూ ఆయన ఘనపరిచే బిడ్డగా ఉండాలని ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. గతంలో మనము ప్రకటన గ్రంథం పదవ అధ్యాయము ఐదు ఆరు వచనాలను కొంతవరకు ధ్యానం చేశాము. అయితే ఇక్కడ యేసు ప్రభు వారు, బలిష్ఠుడైన దూత, తర్వాత యోహానును మనం చూచాం. పరలోకము నుండి ఒక స్వరము ఏ విధంగా ఆ దూతతో మాట్లాడుతూ ఉన్నదో, ఏ విధంగా యోహానుకు తెలియపరుస్తూ ఉన్నాడో ఆ విషయాలు మనం చూచాం. ప్రియులరా, ఈరోజు కూడా మనము ప్రకటన గ్రంథం పదవ అధ్యాయంలో ఉన్నటువంటి ఆరో వచనంలో ఉన్నటువంటి వాక్య భాగాన్ని జ్ఞాపకం చేసుకుందాం. పరలోకమును అందులో ఉన్నవాటిని, భూమి అందులో ఉన్నవాటిని, సముద్రమును అందులో ఉన్నవాటిని సృజించి యుగ యుగములు జీవించున్న వాని తోడు ఒట్టు పెట్టుకుని ఇక ఆలస్యం ఉండదు. కానీ దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన దేవ, పరిశుద్ధుడా, మీ ఘనమైన పరిశుద్ధమైన పాదములకునైనా వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తులు చెల్లిస్తూ ఉన్నాం. ప్రభా, ఈ సమయంలో నీ వాక్య భాగాన్ని ధ్యానం చేస్తూ ఉండగా మాతో మాట్లాడి బలపరచమని ప్రభు ప్రాధేయపడుతున్నాం. నీ తగినటువంటి పాదాలకు మమ్మల్ని అప్పచెప్పుకుంటూ మీరే మహిమ పొందుమని యేసునామమున ప్రార్థించి స్తుతించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యాన్ని చాలా జాగ్రత్తగా వినవలసిందిగా మనం చేస్తున్నాం. ఎక్కువగా మనము సమయాన్ని లోకానుసారంగా గడుపుతూ ఉన్నాం. అలా కాకుండా దేవుని యొక్క వాక్యాన్ని పారాయణము చేస్తూ, వాక్యాన్ని చదువుతూ ప్రభు మహిమార్థమై జీవించాలని ప్రేమతో నేను మనవి చేస్తూ ఉన్నాను. ప్రియులారా, ఇక్కడ సముద్రమును భూమిని సృజించిన వాడు దేవుడు. ఆ దేవుడు ఒట్టు పెట్టుకొని మాట్లాడుతున్న విధానం చూస్తూ ఉన్నాం. అనగా ప్రభువు రాకడ దినాల గురించి ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. ప్రభు రాకడ దినాలు ఎలా ఉంటాయి అన్న విషయాన్ని చూసినప్పుడు ఏ విధంగా ప్రకృతిలో మార్పులు ఉంటాయో, ఏ విధంగా భూమి మీదకి శ్రమలు వస్తాయో, ఏ విధంగా పరిస్థితులు మనకు కనిపిస్తాయో వాటిని గమనించి మనము కాలము నెరిగి నిద్ర మేలుకొని జాగ్రత్త పడవలసిందిగా దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ఆయన తన ప్రవక్తల ద్వారా అనేక విధాలుగా ఆయన తెలియపరుస్తూ ఉన్నాడు. ప్రియులరా, దేవుని వాక్యాన్ని గమనించినప్పుడు మనం సంఖ్యాకాండం పద్నాలుగో అధ్యాయం ఇరవై ఒకటో వచనం చూస్తే, భూమి అంతా కూడా దేవుని మహిమతో నింపబడి ఉన్నది అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. ఈ రీతిగా దేవుని వాక్యము చేత, దేవుని ఆత్మ చేత భూమి అంతా కూడా తన మహిమ చేత నింపబడి ఉన్నది. కాబట్టి ఆయనకు ఈ సృష్టి మీద అధికారం ఉన్నది. భూమి మీద, సముద్రం మీద, లోకం మీద, ప్రపంచం మీద, మనందరి మీద అధికారం కలిగినటువంటి వారు దేవుడు. కాబట్టి ఆ సృష్టికర్త అయినటువంటి దేవుణ్ణి జ్ఞాపకం చేసుకునుట ఎంతైనా మంచిది. సామెతల గ్రంథం ఎనిమిదవ అధ్యాయంలో ఏ విధంగా భూమి ఆయన చేత ఏర్పాటు చేయబడి ఉన్నదో, ఆ భూమిని ఏ విధంగా మనుషులకు ఆయన భూమి మీద అధికారం ఇచ్చి ఉన్నాడో అన్న విషయాలు మనం చూస్తాం. కాబట్టి దేవుని మహిమతో ఈ భూమి నింపబడి ఉన్నది. ఈరోజు జరిగేటువంటి అనగా టెక్నాలజీ అయితేనేమి, ఏదైతేనేమి, ఇదంతా కూడా దేవుని యొక్క ఆయన చేతి మీదుగా, ఆ చేతి మీదుగా జరుగుతూ ఉన్నది అన్న విషయాన్ని మనము మర్చిపోవద్దు. ప్రియులరా, ఇక ఆలస్యం ఉండదు, తన తోడు ప్రమాణం. కాబట్టి దేవుని కంటే గొప్పవాడు ఎవరూ లేరు. అందుకే బైబిల్ గ్రంథంలో మనము హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయంలో పదమూడవ వచనాన్ని మనం చూస్తే, సారీ ఆరవ అధ్యాయం పదమూడవ వచనాన్ని మనం చూస్తే, ఆ దేవుడు అబ్రహామునకు వాగ్దానం చేసినప్పుడు తనకంటే ఏ గొప్ప వాని తోడని ప్రమాణము చేయలేక పోయెను అని చూస్తున్నాం. తనకంటే ఏ గొప్ప వాని తోడని ప్రమాణము ఆయన చేయలేదు. అనగా అబ్రహాముతో ప్రమాణము చేసినప్పుడు, అబ్రహాముతో ప్రమాణం చేసినప్పుడు ఇంకా తన తోడు ఆయన ప్రమాణం చేశాడు. బైబిల్ గ్రంథంలో ఆయన ప్రమాణాలు మనం చూస్తూ ఉన్నాం. ప్రియులరా, నోవాహుతో ఆయన చేసిన ప్రమాణం, అబ్రహాముతో తాను చేసిన ప్రమాణం, ఆ ప్రమాణాలు ఏ విధంగా నెరవేరాయో మనం చూచాం. నోవాహుతో చేసిన ప్రమాణాల ప్రకారముగా దేవుడు చెప్పిన విధంగా ఈ లోకము అనగా అలనాడు ఈ యొక్క వరద వచ్చేసి జలప్రలయం చేత భూమి ఏ విధంగా నాశనమైపోయిందో మనం చూడగలం. అబ్రహాము దగ్గరికి రాగానే అబ్రహాము జీవితంలో, అబ్రహాము యొక్క సంతాన విషయంలో, అబ్రహాము యొక్క ఆశీర్వాదాల విషయంలో దేవుడు ఏమైతే ప్రామిస్ చేశాడో నూరేళ్ల వయసులో కూడా ఆ ప్రామిస్ ఏ విధంగా ఆయన చేసినటువంటి ప్రామిస్ ప్రమాణము నెరవేరినదో బైబిల్ గ్రంథములో మనము గమనించగలం. కాబట్టి ఇక ఆలస్యం ఉండదు, తన తోడు ఆయన ప్రమాణం చేస్తూ ఉన్నాడు అన్న లేఖన భాగాలు ఈ గ్రంథంలో రాయబడి ఉన్నది. కాబట్టి ఆయన తన తోడే ప్రమాణం చేసి మాట్లాడుతున్నటువంటి విధానాన్ని బైబిల్ గ్రంథంలో మనము ఇక్కడ చూస్తూ ఉన్నాం. ప్రియులారా, ఇలా వాక్య భాగాన్ని జ్ఞాపం చేసుకుంటే చాలా చాలా ఆధారాలు ఉన్నాయి. అనగా ఆయన ప్రమాణం చేస్తే మాట తప్పనివాడు. కీర్తన గ్రంథం పదిహేనవ అధ్యాయం పద్నాలుగు వచనంలో ఆయన ప్రమాణం చేశాడు కాబట్టి ప్రమాణం చేసిన దేవుడు ఏమాత్రం ఆయన మాట తప్పడు అని పదిహేనవ అధ్యాయం నాలుగవ వచనంలో చూస్తూ ఉన్నాం. కాబట్టి ఆయన బిడ్డలమైన మనం కూడా ఎలా ఉండాలనగా ధైర్యముగా ఉండాలి, దేవుని వాక్యాలు నమ్మాలి. తర్వాత మనం కూడా అవునంటే అవును, కాదంటే కాదు అన్న విధానములో మన మాటలు ఉండాలి. కాబట్టి ప్రియులరా, వాక్య భాగాన్ని మనం జ్ఞాపం చేసుకున్నప్పుడు ఇక్కడ యాకోబు పత్రిక ఐదవ అధ్యాయం పన్నెండవ వచనంలో మీ మాట అవునంటే అవును, కాదంటే కాదు అని ఉండవలెను అని వాక్య భాగాన్ని మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ విధంగా ప్రభు యొక్క రాకడ దినాలు జరగబోతూ ఉన్నాయి. ఆయన ఆ నష్టము కలిగినను మాట తప్పడు అని కీర్తన గ్రంథం పదిహేనవ అధ్యాయం నాలుగవ వచనంలో మనం చూస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాదు, మనము ఆ యిర్మీయా గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం ఐదవ వచనం చదివితే అక్కడ కూడా తన తోడని ఆయన ఏ విధంగా ప్రమాణం చేశాడో ఆ వాక్య భాగాలు వ్రాయబడి ఉన్నాయి. కాబట్టి తన తోడు ఆయన ప్రమాణం, తన తోడు ఆయన ప్రమాణం, ఆయన యొక్క ప్రమాణాలు ఆయన యొక్క తీర్మానాలు స్థిరము అని బైబిల్ గ్రంథ వాక్యాన్ని బట్టి మనము గమనించాలి. ఆయన యొక్క తీర్మానాలు, ఆయన నిర్ణయాలు అలా ఉంటాయి. ప్రియ సహోదరి సహోదరులారా, కాబట్టి మనం ఎలా ఉండాలి అనగా దేవుని యొక్క వాగ్దానాలను నమ్మేవారిగా, ఆ వాగ్దాన ప్రకారముగా మనం జీవించేవారిగా ఉండాలి అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. చూడండి, ఇరవై రెండవ అధ్యాయం ఐదవ వచనంలో ఇక్కడ ఏమంటున్నా అంటే, నా తోడని ప్రమాణము చేయుచున్నాను, ఇదే యెహోవా యొక్క వాక్కు. ఇరవై రెండవ అధ్యాయం ఐదవ వచనంలో నా తోడని ప్రమాణం చేస్తూ ఉన్నాను, ఇదే యెహోవాకు. అనగా ఈ విషయాలు చాలా ఉన్నాయి. యిర్మీయాతో దేవుడు చేసిన ప్రామిస్ తర్వాత ఏ విధంగా నెరవేరాయో యిర్మీయా గ్రంథంలో, తర్వాత విలాప వాక్య భాగాల్లో, ఆ లేఖన భాగాల్లో మనం చూడగలం. ఈ విధంగా ప్రభు యొక్క మాటలు, ప్రభు యొక్క వాక్యాలు నెరవేర్పుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియులరా, పౌలు కూడా ప్రభు యొక్క రాకడ దినాల గురించి ఆయన ఎన్నో విషయాలు మాట్లాడి ఉన్నాడు. బైబిల్ గ్రంథంలో హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయంలో దేవుని యొక్క వాక్య భాగాన్ని మనం గమనించినప్పుడు అక్కడ చాలా చాలా సందర్భాలలో ఇక ఆలస్యం ఉండదు కానీ అని అంటాడు. ప్రియులారా చూడండి, పదవ అధ్యాయము ఇక్కడ ముప్పై ఏడవ వచనాన్ని ఈ భాగాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే చాలా విషయాలు ఇందులో ఉన్నాయి. ఇక ఇక కాలము బహు కొంచెముగా ఉన్నది గనక ఆ వచ్చుచున్నవాడు ఆలస్యము లేకుండా వచ్చును అన్నమాట చూస్తున్నాం. నా ఎదుట నీతిమంతుడైన వాడు విశ్వాసమూలముగా జీవించును. పదవ అధ్యాయం ముప్పై ఏడవ వచనములో ఈ లేఖన భాగాలు. కాలము బహు కొంచెముగా ఉన్నది, వచ్చుచున్నవాడు ఆలస్యము చేయకుండా వచ్చును అన్న లేఖన భాగం. కాబట్టి లేఖన భాగాలు ఎంత స్పష్టముగా సెలవిస్తూ ఉన్నాయి. ఈ రోజున మనుష్యులు వెతుకులాడుతూ ఉన్నారు, ప్లాట్లు కొంటా ఉన్నారు, డబ్బులు బ్యాంకులు దాస్తూ ఉన్నారు, తర్వాత ఇలా ఉండి ఇలా ఉండి అలానే చనిపోతూ ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో మనుషులు ఉన్నారు. జ్ఞాపకం చేసుకో ప్రియ దేవుని బిడ్డలారా, దేవునికి స్థానం ఇవ్వాలి, దేవుని దగ్గర ఉండాలి, దేవునికి స్థానం ఇవ్వాలి, ప్రభువుని నమ్ముకోవాలి. మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయంలో ఏ విధంగా ఐదుగురు బుద్ధి కలిగినటువంటి వారు ప్రభు కొరకు ఎదురు చూచారో అలా ఎదురు చూడాలి. లేకపోతే తప్పనిసరిగా నరకానికి వెళ్ళిపోతాము అన్న విషయాన్ని మనం జ్ఞాపం చేసుకోవాలి. ప్రభువు నమ్మాలి, ప్రభు యొక్క మార్గంలో ఉండాలి. ప్రభు యొక్క రాకడ దినాలు చాలా దగ్గరగా ఉన్నాయి. అయితే లోకములో ప్రజలు విచ్చలవిడిగా పాపం చేస్తూ ఉన్నారు, మందు తాగుతూ ఉన్నారు, పబ్బులకు వెళుతూ ఉన్నారు, రకరకాలైనటువంటి పాప జీవితాలు జీవిస్తూ ఉన్నారు. ఇదే ప్రపంచం అనుకుంటున్నారు, ఇదే లోకం అనుకుంటున్నారు. మనిషికి కావలసినవన్నీ కూడా సమకూర్చుకుంటూ ఉన్నాడు. ప్రాణమా తినుము, తాగుము, సుఖించు. ప్రియ వాక్యం వింటున్న దేవుని బిడ్డ, నీ జీవితం ఎలా ఉన్నది? మన ప్రవర్తన ఎలా ఉన్నది? ఒకవేళ మనం అలానే అలానే మనం అనుకుంటే, అలానే మనం జీవిస్తే, మన ప్రవర్తన అలానే ఉంటే చివరికి ఎక్కడికి వెళ్ళిపోతాం? ఎప్పుడు ప్రభు వస్తాడో తెలియదు, ఎప్పుడు మనం మరణిస్తామో తెలియదు, ఎప్పుడు నరకానికి వెళ్ళిపోతామో తెలియదు. ప్రభు రాకడకు సిద్ధపడాలి కదా, ప్రభువును సొంత రక్షకుడిగా అంగీకరించాలి కదా, ఆయన మన హృదయంలో చేర్చుకోవాలి కదా. వచ్చుతున్నటువంటి వాడు ఆలస్యం కాకుండా వచ్చును అని దేవుని యొక్క వాక్యం. అయితే ఎవరైతే ఆయన యందు నిరీక్షణ కలిగి ఉంటారో నీతిమంతుడైన వాడు విశ్వాసమూలముగా జీవించు. నీతిమంతునికి విశ్వాసం ఉన్నది, దేవుని లేఖనాలు నమ్ముతాడు, ప్రభు యొక్క రాకడ నమ్ముతాడు. జ్ఞాపం చేస్తున్నాను ప్రియ దేవుని బిడ్డలారా. అందుకే పేతురు భక్తుడు ప్రభు యొక్క రాకడ దినాల గురించి చాలా చాలా వివరాలు మాట్లాడేటువంటి విధానం మనం చూస్తూ ఉన్నాం. ప్రియులరా, ఆ రెండవ పేతురు పత్రిక మూడవ అధ్యాయంలో మనం చూస్తే అనేక విషయాలు మనము అక్కడ ఎరుగుదుము. తొమ్మిదవ వచనంలో అంటే ఇక్కడ బైబిల్ గ్రంథంలో మనం ఎనిమిది తొమ్మిది వచనాల్లో మనం చూస్తున్నాం, సహోదరులారా ఒక సంగతి మర్చిపోకూడదు, ఏమనగా ప్రభు దృష్టికి ఒక దినము వెయ్యి సంవత్సరముల వలెను, వెయ్యి సంవత్సరములు ఒక దినములే ఉన్నవి. కొందరు ఆలస్యమని ఎంచుకున్నట్లు ప్రభు తన వాగ్దానాన్ని బట్టి ఆలస్యం చేయవాడు కాడు గాని ఎవడును నశింపవలనని ఇచ్చింపక అందరూ మారుమనసు పొందవలనని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతము కలిగిన వాడై ఉన్నాడు. ప్రభువు ఆయన మనమును ఆ చూస్తూ ఉన్నాడు. అనగా ఎవరు నశించటం ఆయనకి ఇష్టం లేదు. అందరూ రక్షించబడాలన్నది ఆయన ఇష్టం. అందరూ ప్రభువుని నమ్ముకోవాలన్నది ఆయన ఇష్టం. ఒక దినము వెయ్యి దినముల వలెను, వెయ్యి దినములు ఒక దినములను ప్రభువు దృష్టికి ఉన్నది. ఆయన ఆలస్యం చేయవాడు కాదు. కానీ ఆలస్యం చేస్తూ ఉన్నాడు అనగా పాపి మరణానికి వెళ్ళటం, పాపి నరకానికి వెళ్ళటం ఆయనకి ఏమాత్రం ఇష్టం లేదు. ప్రియ దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకుందాం. అందుకే ప్రభు రాకడ కొరకు మనం సిద్ధపడాలి. ఆయన కొరకు మనం ఎదురు చూడాలి, సిద్ధపడాలి. అందుకే ఇక్కడ ఎందుకు ఆలస్యము అన్న విషయాన్ని పేతురు తెలియపరుస్తూ ఉన్నాడు. ఒక దినము వెయ్యి దినముల వలెను, వెయ్యి దినములు ఒక దినములను ప్రభు దృష్టికి ఉన్నది. కాబట్టి ఆయన ఆలస్యం చేసేవాడు కాదు, కానీ ఆలస్యం చేస్తూ ఉన్నాడనగా అందరూ మారుమనసు పొందాలి. ప్రేమమయుడు ఒకసారి నరకానికి వెళితే ఇక పరలోకానికి వెళ్ళేదానికి అవకాశం లేదు. ఒకవే ఒకసారి నశించిపోతే అది బాగయ్యేదానికి వీలు లేదు. కాబట్టి ఉన్న మన జీవితాలను చక్కపరుచుకోవాలి. ప్రభు రాకడ కొరకు మనం సిద్ధపడాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ ప్రకటన గ్రంథం పదవ అధ్యాయం ఆరో వచనంలో ఇక ఆలస్యం ఉండదు కానీ అన్న మాట చూస్తూ ఉన్నాం. దేవుని స్వరం వినపడుతూ ఉన్నది. ఇక్కడ ఇక ఆలస్యం ఉండదు కానీ అన్న లేఖన భాగాన్ని ప్రియ దేవుని బిడ్డలారా, ఆ వాక్య భాగాన్ని మరొకసారి పదవ అధ్యాయంలో మనం చూసినట్లయితే అక్కడ అక్కడ యుగ యుగములకు ఆ జీవించుతున్న ఆ వానితో ఒట్టు పెట్టుకొని ఇక ఆలస్యము ఉండదు కానీ అనగా దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట మనం చూస్తున్నాం. ఇక మనము పదకొ మనము ఐదు ఆరు ఏడవ వచనానికి మనం నెక్స్ట్ వెళ్తాం. తర్వాత ఏడవ దూత గురించి మనం దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకుంటున్నాం. ఏడు అన్నది పరిపూర్ణత. ఏడుగురు దూతలను మనం చూస్తూ ఉన్నాం. ఏడవ దూతలో ఏడవ దూత యొక్క పని మనం చూడబోతూ ఉన్నాం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా వాక్యాన్ని